Hi friends, వచ్చేసిందో మీ శేషక్క ఇంకో రెసిపీతో మళ్ళీ వచ్చేసింది. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకునే recipe Bihari style egg curry. ఈ ఎగ్ కర్రీని మనం చాలా సింపుల్గా తక్కువ ప్రాసెస్తోని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో సూపర్ టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఎప్పుడు ఎగ్ కర్రీని ఒకేలా కాకుండా ఇలా కొంచెం వెరైటీగా ట్రై చేయండి. గ్రేవీ థిక్గా ఉండి టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మరి ఇంకెందుకు లేట్, బీహారీ స్టైల్ ఎగ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూసేద్దాం రండి. ఈ ఎగ్ కర్రీ కోసం ఇక్కడ నేను 6 గుడ్లని ముందే ఉడికించుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క గుడ్డుని తీసుకొని ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల గ్రేవీ గుడ్లు లోపలికి వెళ్ళి టేస్ట్ ఇంకా బాగుంటాయి. ఈ ఎగ్ కర్రీ కోసం ఇక్కడ నేను 2 పచ్చిమిర్చిని అలాగే 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని పొడవు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. అండ్ ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లి. దీన్ని ఒక్కొక్క రెబ్బలా కాకుండా ఇక్కడ మొత్తం వెల్లుల్లిపాయనే తీసుకోవాలి. ఇక్కడ నేను ఇలా ఈ సైజులో ఉన్న 3 వెల్లుల్లిపాయని తీసుకున్నాను. అలాగే 2 మీడియం సైజ్ టమాటాలని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకొని అందులో 2-3 స్పూన్స్ ఆయిల్ని పోసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఉడికించి ఘాట్లు పెట్టుకున్న అన్ని గుడ్లని వేసుకోవాలి. అలాగే ఇంకా ఇందులో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం కూడా వేసుకొని ఈ గుడ్లని మంచిగా వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా ఒక లేయర్ ఫామ్ అయ్యేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఇలా మనం గుడ్లని వేయించుకొని కూరని చేసుకుంటే కూరలో గుడ్ల టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ మీద దల్సర్ గిన్నెని పెట్టుకొని అందులో 2-3 స్పూన్స్ ఆయిల్ని పోసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం షాజీరా, కొంచెం జాపత్రి, 2 అంగుళం చెక్క ముక్కలు, 2 యాలుక్కాయలు, ఒక స్టార్ పువ్వు, 3-4 లవంగాలు, ఒక బిర్యానీ ఆకుని వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఈ ముక్కలు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపుని, 1 స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలను వేసుకొని మగ్గించుకోవాలి. ఈ టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న వెల్లుల్లిపాయలను వేసుకొని మరోసారి కలుపుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పును కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూతను పెట్టుకొని ఈ టమాటా ముక్కల్ని వెల్లుల్లిపాయల్ని మగ్గించుకోవాలి. తర్వాత మూతను తీసి ఓ 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు ఇందులో 1 స్పూన్ కారం, 1 స్పూన్ జీలకర్ర పొడిని వేసుకొని ఈ కారంకి ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మనం వేసుకున్న అన్ని ముక్కలు బాగా వేగి ఇలా దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా చక్కగా అన్ని వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మీకు ఎగ్ కర్రీ ఎంత పలుచగా కావాలో చూసుకొని అంత వాటర్ని పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీనిపైన మూతను పెట్టుకొని దీన్ని 3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న కోడిగుడ్లను వేసుకొని ఒకసారి కలిపి మళ్ళీ మూతను పెట్టుకొని మరో 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఇదిగోండి, గ్రేవీ ఇలా దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారా ఎగ్ కర్రీ ఎంత బాగుందో. ఇప్పుడు దీనిపైన ఫైనల్గా కొంచెం కొత్తిమీరను వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్ అయిన Bihari style egg curry ready అయిపోయింది. ఈ కర్రీలో మనం వెల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ ఇంకా పెరిగి వెల్లుల్లిపాయ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి మీరు కూడా ఇలా ఎగ్ కర్రీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం ఇప్పుడే మన Seshakka's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సరే ఫ్రెండ్స్, ఉంటాను. బాయ్.